రండి, వినండి, రక్షణ పొందండి. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. శృంగధ్వనుల పండుగలు శృంగధ్వనుల పండుగలు తేదీలు మే నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభించబడును. స్థలము పోతురాజు కాలనీ, వైకుంఠపురం వెనుక, తెనాలి. వాక్యోపదేశకులు బిషప్ జె ప్రభుదాస్ గారు, అయన్య డయాసిస్, తెనాలి. రెవరెండ్ ఏ భానుప్రసాద్ గారు, నంది వెలుగు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపుర వ్యవస్థాపకులు, తెనాలి. పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్, తెనాలి. అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం. ఈ సభలలో శ్రీమతి వి డోర్కాస్ ఫ్లోరెన్స్ గారు, పత్మాసు ప్రేయర్ హౌస్, హైదరాబాద్. శ్రీమతి ఎం పరిమళ సాగర్ గారు, పెనీయేల్ ఎంబీ చర్చ్, హైదరాబాద్. దైవజనులు ఈ సభలలో వాక్య పరిచర్య చేసి రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేదురు గనుక ప్రేమతో ప్రతి ఒక్కరిని ఆహ్వానించువారు SHALOM ప్రార్థనా మందిరం యొక్క సంఘము, సంఘ పెద్దలు మరియు యవనస్తులు పాస్టర్ పి యోహాను గారు, తెనాలి.